హలో, ఇది వచ్చి Sunday mini vlog అనమాట. ఇక్కడ టైం లెవెన్ అవుతుంది. దివి టీవీ చూస్తున్నాడు, సండే కదా. చూడండి ఎలా కూర్చొని చూస్తున్నాడు. అయితే ఇంకా దివికి రేపటి నుంచి ఎగ్జామ్స్ ఉన్నాయి. కాసేపు టీవీ చూడనిచ్చి తర్వాత ఎగ్జామ్స్కి ప్రిపేర్ చేయిస్తున్నాను. ఇక్కడ వాడికి ఎలా చదువుకోవాలో చెప్పి ఇంకా వంట అయితే చేస్తున్నాను. వాడు కాసేపు చదువుకొని వాడు కూడా నాకు హెల్ప్ చేయడానికి వచ్చాడు. వంట అయిపోయిన తర్వాత ఇద్దరం కలిసి భోంచేసామన్నమాట. ఫుల్ వీడియో అయితే మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను, చూడండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా వీడియో షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈరోజు నేను వంట అయితే కందగడ్డ ఫ్రై, ఇంకా చామదుంపల పులుసు, ఇంకా వైట్ రైస్ అయితే చేశాను అనమాట. అదే వడ్డించుకొని.